ఆంజనేయస్వామి కొన్ని ప్రదేశాలలో ఇంకా ఉన్నాడని మీకు తెలుసా? హనుమంతుడు ఉనికి కలిగిన కొన్ని ప్రదేశాలలో ఒకటి గంధమాదన్న పర్వతం. హిమాలయ పవిత్రలోయలో ఉన్న ఈ పర్వతం సాధారణమైన ప్రదేశం కాదు. నేటికి ఇక్కడ హనుమంతుడు ఘోర తపస్సు చేస్తున్నాడు అని చెబుతారు. ఇదే గంధమాదన్న పర్వతం. ఇక్కడ ఋషులు, సాధువులు దైవిక శక్తిని అనుభవిస్తూ ఉంటారు. ఇక్కడ హనుమంతుని దర్శనం చేసుకోవడం చాలా అరుదు. కానీ ఇక్కడ నిజమైన హృదయంతో ధ్యానం చేస్తే ఏ భక్తుడైనా ఖచ్చితంగా హనుమంతుడి ఉనికి అనుభూతి చెందుతాడట. తరువాత పూరి జగన్నాథ్. ఒరిస్సాలోని శ్రీ పూరి జగన్నాథ ఆలయం. భడదండ మార్గంలో హనుమంతుడు ఎల్లప్పుడూ అదృశ్య రూపంలో ఉంటాడని నమ్ముతారు. ఆయన దర్శనం తరువాత ఆ జగన్నాథుని దర్శనంకి వెళితే ఎటువంటి ఆటంకలు లేకుండా పూర్తి అవుతుందని నమ్ముతారు. తరువాత చిత్రపూర్. శ్రీరాముడు, హనుమంతుడు మొదటిసారి కలిసిన ప్రదేశమిది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్న చిత్రకోట్ శ్రీరాముడు హనుమంతుని కలయికకు సాక్ష్యంగా నిలుస్తుంది. నేటికి చాలామంది భక్తులు, సాధువులు చిత్రకోట్ పర్వతాలు, అడవుల మధ్య హనుమంతుని చూసిన అనుభవాలు పంచుకుంటున్నారు. తరువాత రామేశ్వరం. తమిళనాడులో దక్షిణ ప్రాంతంలో ఉన్న రామేశ్వరం హనుమంతుడు సముద్రం దాటి లంకవైపు వెళ్లిన పవిత్రభూమి. ఈ ప్రదేశం భక్తి, సేవ కలయిక. హనుమంతుడి శక్తి నేటికి ఇక్కడ అనుభూతి చెందుతారని భక్తులు నమ్ముతారు.